హాయ్ ఫ్రెండ్స్, అందరికీ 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 నమస్కారం. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇక్కడ ఇది మా ఊరికి దగ్గర జగిత్యాల నుండి వచ్చేసి ఇది ఎగ్జాక్ట్గా 15 కిలోమీటర్లు వస్తుంది. దీన్ని మల్లన్న టెంపుల్ అంటారు. ఇక్కడ ఇది వాతావరణం ఇది ఎవరికి తెలియదు నిజంగా, ఎందుకంటే చాలామందికి తెలియదు, ఒక్క ఉన్న విలేజ్ వాళ్ళకు మాత్రమే. ఇలా చూడండి, అక్కడ మెట్లు ఉంటాయి మధ్యలోకేరి, ఆ మెట్లకేరి ఆ చివర ఉన్నది కదా, ఆ లాస్ట్కి ఎండింగ్లో కనబడుతున్నది కదా, అక్కడ ఉంటుంది టెంపుల్. ఇక్కడ ఇంకోటి కొత్త టెంపుల్ కూడా కట్టడం జరుగుతున్నది. కానీ మంచిగా ఉంటుందండి. ఇక్కడ దాదాపు ఒక 5-6 వేల మంది అయినా కానీ స్టే చేసే అంత స్థలం ఉన్నది.
మెట్లు స్టార్ట్ అవుతున్నాయి చూడండి. ఇక్కడ నుండి మెట్లు స్టార్ట్ అయితే దగ్గర దగ్గర ఒక 600 నుండి 800 మెట్ల వరకు పైనకు ఉంటాయి టెంపుల్కి వెళ్ళడానికి. ఇది మల్లన్న దేవస్థానం అంటారు ఇది. మరి ఇది ఎక్కడానికి అయితే నిజంగా మాకు బాగా దమ్ము వచ్చింది, ఎందుకంటే మస్తు హైట్కి ఎక్కాలి కదా, అందుకే మస్తు దమ్ము వచ్చినది మాకు. మీరు కనుక ఇటు వస్తే మీరు విజిట్ చేయండి, ఎందుకంటే చాలా బాగుంటుంది ఇక్కడ. మళ్ళీ అక్కడ వాటర్ కూడా చూడండి ఎంత త్వరగా పడుతుంది అంటే, అసలు ఆ గుట్టకు మంచినీళ్ళు దొరకడమే కష్టం. అట్లాంటిది బోరేస్తే తొందర వాటర్ పడ్డది. అక్కడ కొన్ని రోజుల క్రితం అయితే చాలా యుద్ధాలు జరిగాయని, ఇక్కడే మంచిగా దేవుడు నిలబడ్డాడని అక్కడ మల్లన్న టెంపుల్ అని పైన ఉన్నది. నేను తొందరలోనే ఈ వీడియో కూడా లోపలికి వెళ్ళి నేను మీకు చూపిస్తాను మొత్తము. ఈ వీడియో మొత్తము లోపల టెంపుల్లో ఎట్లా ఉందో నేను అన్నీ మీకు చూపిస్తా. ఈ వీడియో పూర్తిగా చూడడానికి కిందున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వీడియో తొందరలోనే మీకు పూర్తి వీడియో అప్పచెప్తాను నేను, ఎందుకంటే ఇది మీరు సపోర్ట్ చేస్తేనే మేము చాలా కష్టపడి తీస్తాము వీడియోని. Thank you all.